నలగొండ జిల్లాలోనే మొదటి విగ్రహంగా పేరు గావించింది హనుమాన్ నగరంలోని పాతబస్తీ కాలనీ విగ్రహం. గత 50 సంవత్సరాలుగా మొదటి వినాయకుడిగా పేరు కొనసాగుతుంది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే లడ్డు పాడిన వారు ఎంతోమంది అంచెలంచెలుగా ఎదిగిపోయినారు. గత సంవత్సరంలో లడ్డుపాట 36 లక్షలకు వెళ్ళింది. శోభయాత్ర అనేది ఈ యొక్క విగ్రహం నుండే ప్రారంభించడానికి మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్ వస్తారని గణేష్ ఉత్సవ కమిటీ లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
హిందూ బంధువులకు నమస్కారం. ఈ యొక్క మా యొక్క హనుమాన్ నగర్ పాతబస్తీ ఓల్డ్ సిటీ 1వ నెంబర్ వినాయకుడు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. గత 50 సంవత్సరాల నుంచి నగరంలో మొదటి విగ్రహంగా మా పూర్వీకులు పెద్దవాళ్ళు ఇక్కడ వినాయకుని ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో విశిష్టంగా వినాయక నిమజ్జన, వినాయక చవితి మరియు నిమజ్జన శోభయాత్ర ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇక్కడికి మొదటగా పెద్దవాళ్ళంతా మంత్రివర్యులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ కానీ వీళ్ళంతా శోభయాత్రకు వచ్చి ఈ యొక్క వినాయక శోభయాత్రను ప్రారంభిస్తారు. ఎంతో వైభవంగా నగరంలోనే మొదటి విగ్రహం కాబట్టి పెద్దలందరూ, నగరంలో ఉన్న ముఖ్యులు, గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ వచ్చేసి ఈ యొక్క శోభయాత్రను ప్రారంభిస్తారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే వెనకటి నుంచి లడ్డూ పాట ఎంతో విశిష్టంగా ప్రారంభమైంది. రాను రాను దినదిన అభివృద్ధి చెందింది. స్వామివారికి ఎన్నోసార్లు లడ్డూ తీసుకున్న వారికి ఎంతోమంది అంచెలంచెలుగా ఎదిగిపోయారు. అదేవిధంగా ఆ విశిష్టతతోటే ఇప్పుడు ఒక నల్గొండలో ఈ యొక్క లడ్డు పాట విశిష్టత పెరిగి 36 లక్షలుగా, పోయినసారి 36 లక్షలుగా, ఆ పోయినసారి 12 లక్షలు, ఇట్లా దినదినాభివృద్ధి చెందుకుంటూ ఆ స్వామివారి వైభవం ఎంతో ప్రాధాన్యత కలిగింది. కాబట్టి మాకు కూడా ఎంతో వైభవంగా మా పూర్వీకులు అందించిన ఈ స్వామివారిని కొలుచుకుంటూ మేము కూడా ఎంతో ఘనంగా సమాజంలో ఎంతో పేరు పొందినాం. కాబట్టి మాకు ఈ వినాయకుడిని 50 ఏళ్ళ నుంచి పూజించుకుంటూ చాలా ఆరోగ్యాలతో ఉన్నాం. ఈ యొక్క శోభాయాత్ర లాస్ట్ రోజు 9 రోజులు ఘనంగా పూజలు అందుకొని 10వ రోజు ఈ నల్గొండ పట్టణంలోంచి ఫస్ట్ వినాయకుడు 7 గంటలకు పూజలు అందుకొని ఆ లడ్డుపాట అనంతరము ఆ స్వామివారిని శోభాయాత్రలో తీసుకొని వెళ్తాము. ఘనంగా చెక్క భజన, కోలాటము, డోళ్ళు మరియు మహిళల కోలాటాలు ఇవన్నీ ఎంతో వైభవంగా ఆచారం వ్యవహారాలతో ఈ సినిమా పాటలు కాకుండా భక్తి శ్రద్ధలతో తీసుకొని ఈ యొక్క శోభాయాత్రలో మొదటి వినాయకుని యొక్క సెక్యూరిటీకి ఎంతోమంది పోలీసులు వస్తారు. అదేవిధంగా చాలామంది పద్ధతిగా ఈ శోభాయాత్రని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనము ఏంది వల్లభ చెరువులో అనుకుంటున్నారు ఈసారి. పోయినసారి కూడా ఎంతో వైభవంగా జరిగింది నిమజ్జనం.